Hare Krishna. ఈరోజు మనందరి జీవితాల్లో అత్యంత ముఖ్యమైన, అదేవిధంగా నిత్యం మనం పాటించాల్సిన ఒక గొప్ప నియమం గురించి తెలుసుకుందాము. అదే వాక్ తపస్సు, అంటే మాటల నియమం లేదా వాక్కును అదుపులో ఉంచుకోవడం. మనం చూస్తే మన భారతీయ ప్రాచీన కాలంలో ఎలా మాట్లాడాలి అనే కోర్స్ మాదిరిగా ఉన్న విద్యా విధానాలు ఉండేవి. ఇవి ఇప్పుడున్న పబ్లిక్ స్పీకింగ్ కోర్సెస్ లాగా కాకపోయినా శిక్ష, అలంకార శాస్త్రం అనే రూపంలో మాట్లాడే నైపుణ్యం బోధించబడేది. మాటలను అందంగా, బలంగా, శ్రావ్యంగా మాట్లాడడానికి బోధన ఉండేది. వాక్య నిర్మాణం, అలంకారాల ఉపయోగం ద్వారా ప్రజలను ఆకట్టుకోవడం కూడా నేర్పించబడేది.
Radha Ramana Hari
Hare Krishna. Mantra to Dham ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మన వీడియో సంగతికి వస్తే, భగవద్గీతలో కూడా ఎలా మాట్లాడాలి అనే విషయం గురించి శ్రీకృష్ణ భగవానుడు కూడా చెబుతున్నారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి దైవీ సంపద గురించి వివరిస్తూ, అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాయభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే అని అంటున్నారు. అంటే సత్యములు, ప్రీతికరములు, హితకరములు, ఇతరులకు ఉద్వేగం కలిగించని వచనములను పలుకుట మరియు నిత్యము వేదములను అభ్యసించుట అనునవి వాక్కుకు సంబంధించిన తపస్సు అనబడును. ఇతరులకు బాధ కలిగించని సత్యమైన, ప్రియమైన, హితమైన మాటలు మాట్లాడడమే వాక్ తపస్సు అని శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా మనకు బోధిస్తున్నారు. ఈరోజు ఈ విషయం అద్భుతమైన వివరణల ఆధారంగా ఈ వాక్కు తపస్సులోని 5 ముఖ్యమైన విధానాలు వివరంగా తెలుసుకుందాము. మొదటిది, ఇతరులను కష్టపెట్టే మాటలు, అనుద్వేగకరం వాక్యం. మాటలలో అత్యంత ముఖ్యమైన నియమం ఏమిటంటే, ఇతరుల మనస్సులను కష్టపెట్టే కఠినమైన లేదా కఠోరమైన మాటలను మానుకోవడం. మనం సాధారణంగా మాటలు అనేవి కేవలం సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవడానికే అనుకుంటాము. కానీ మన మాటల్లో ఒక శక్తి ఉంటుంది. ఒక కఠినమైన పదం ఎదుటి మనిషి హృదయాన్ని గాయపరచగలదు. అలాగే ఒక మృదువైన మాట మనస్సుకు సాంత్వన కలిగించగలదు. అందుకే మన మాటలు ఎప్పుడూ ఇతరులకు ఆందోళన కలిగించకూడదు. మన మాటలు వారి మనస్సును ఇబ్బంది పెట్టకూడదు. అయితే ఇక్కడ ఒక చిన్న మినహాయింపు కూడా ఉన్నది. అదేమిటంటే, మన శ్రేయోభిలాషులు, మన గురువులు లేదా పెద్దలు, తల్లిదండ్రులు మనకు మేలు చేయాలనే ఉద్దేశంతో మనల్ని మార్గదర్శనం చేసే మంచి ఉద్దేశంతో కఠినమైన మాటలు చెప్పినప్పుడు అవి ఆమోదయోగ్యం అవుతాయి. దీనికి మహాభారతం నుండి ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. మహాభారతంలో విదురుడు తన అన్న అయిన ధృతరాష్ట్రునికి చెప్పిన మాటలు. విదురుడు ధృతరాష్ట్రుని మోహం, ధర్మబద్ధత లేని అతని పుత్రవాత్సల్యం గురించి హెచ్చరిస్తూ, నీవు భీమునిచే ఇవ్వబడిన మిగిలిన ఆహారం తినే ఇంటి శునకము వలె జీవిస్తున్నావు అని కఠినంగా దూషించాడు. ఈ మాటలు వినడానికి చాలా కఠోరంగా ఉన్నా కూడా వీటి ఉద్దేశం ధృతరాష్ట్రుని అతని మోహం మరియు బంధనాల నుండి తప్పించుకోవడం కోసమే విదురుడు చెబుతారు. కాబట్టి మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే, వినేవారికి లాభం చేకూర్చే మంచి ఉద్దేశంతో చెప్పినప్పుడు కఠినమైన మాటలు కూడా లోతైన ప్రభావం చూపిస్తాయి. కానీ మన వ్యక్తిగత కోపం, ద్వేషం లేదా అసూయతో మాట్లాడే ప్రతి కఠినమైన మాట వాక్ తపస్సు కిందకు రాదు. అది కేవలం పాపమే అవుతుంది. ఇక రెండవ తపస్సు ఏమిటంటే సత్యమును చెప్పడం. అన్ని పరిస్థితులలోనూ సత్యమును చెప్పడం ఒక ముఖ్యమైన నియమం. మనం అప్పుడప్పుడు చిన్న చిన్న అబద్ధాలు చెబుతూ ఉంటాం కదా. ఎందుకు? మన ప్రతిష్టను కాపాడుకోవడానికి లేదా కష్టసాధ్యమైన పరిస్థితులను తప్పించుకోవడానికి చెప్తూ ఉంటాము. కానీ సత్యం మాట్లాడడం అనేది కేవలం నిజం చెప్పడం కాదు. అది మన మనస్సు, మాటను ఇంకా మన పనులను కూడా న్యాయం చేయగలగాలి. సత్యం అనేది ధర్మం నిలబడడానికి ఉన్న 4 స్తంభాలలో ఒక స్తంభం. మనం ఎంత నిజాయితీగా ఉంటే అంత అంతర్గత శుద్ధిని పొందుతాము. అబద్ధం అనేది ఒక అప్పులాంటిది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరొక అబద్ధం చెప్పాల్సి వస్తుంది. చివరకు మన మనశ్శాంతిని కోల్పోతాము. సత్యమేవ జయతే, సత్యమే అంతిమంగా గెలుస్తుంది. అందుకే వాక్కు తపస్సులో సత్యమును నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం. ఇక మూడవ వాక్ తపస్సు ఆనందకరమైన రీతిలో మాట్లాడడం, అంటే ప్రియంగా మాట్లాడడం. ఇది అందరికీ తప్పకుండా అవసరం. ఎందుకంటే ఇది మన మధ్య మంచి సంబంధాలను అలాగే పెంచుతుంది. సత్యాన్ని చెప్పడం ఎంత ముఖ్యమో దాన్ని ఆనందకరమైన రీతిలో చెప్పడం కూడా అంతే ముఖ్యం. భగవద్గీతలో ప్రియహితం అని అంటారు. ప్రియమంటే ఇతరులకు సంతోషాన్ని, సౌఖ్యాన్ని కలిగించే విధంగా మాట్లాడడం. మనం తరచుగా అంటూ ఉంటాం, నేను నిష్కపటిని, నా మనసులో ఉన్నదే మాట్లాడతాను అని. కానీ మనసులో ఉన్న కఠినమైన సత్యాన్ని కూడా దయ, సున్నితత్వంతో చెప్పడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే వినేవారిని నిరుత్సాహపరచకుండా వారిని మెల్లగా మార్చడానికి ప్రయత్నించాలి. ఉదాహరణకు, మీ మిత్రుడు ఒక తప్పు చేస్తున్నాడని మీకు తెలుసు. నువ్వు చేస్తున్నది పూర్తిగా తప్పు, నువ్వు నాశనమైపోతావు అని అనడానికి బదులు, మిత్రమా, నీకు మేలు కలగాలనే ఉద్దేశంతో చెబుతున్నాను. నువ్వు ఈ విధానాన్ని కొద్దిగా మార్చుకుంటే నీకు మరింత మంచి జరుగుతుంది అని దయతో చెప్పడం. ఇది సత్యాన్ని, హితాన్ని ప్రియంగా చెప్పే విధం. దీనికి గొప్ప ఆత్మ నియంత్రణ అవసరం. ఇక తర్వాతి తపస్సు పద్ధతి ఏమిటంటే మాటలు వినేవారికి మేలు చేయునట్లు ఉండాలి. అంటే హితం కలిగించే విధంగా ఉండాలి. మాటలు కేవలం ఊహలు లేదా వ్యక్తిగత అభిప్రాయాలు కాకుండా శాస్త్రీయ జ్ఞానంతో ఉండాలి. మనం మాట్లాడే మాటలు ఎప్పుడూ హితమైనవిగా, అంటే వినేవారికి మేలు చేసేవిగా ఉండాలి. ఈ హితం అనేది కేవలం లౌకికమైన భౌతికమైన మేలు కాదు. అది వారికి భక్తి, ఆధ్యాత్మిక జ్ఞానం ఇచ్చే విధంగా ఉండాలి. మన ఆచార్యులు చెప్పినట్లు మన మాటలు శాస్త్రప్రకారంగా ఉన్నప్పుడు మాత్రమే అవి నిజంగా ఇతరులను మేలు చేయగలవు. అంటే మన మాటలు కేవలం మన సొంత ఆలోచనలు లేదా ఊహాగానాలు కాకుండా వేదశాస్త్రాలు, భగవద్గీత, భాగవతం వంటి ప్రమాణాల ఆధారంగా ఉండాలి. ఒక వైద్యుడు చేదుమందు ఇచ్చినట్టు సత్యం లాభదాయకమే అయినా అది వినడానికి అంత సంతోషకరంగా లేకపోయినా కూడా అది చెప్పగలగాలి. మన మాటలు మనల్ని ఇతరులను భక్తిలోకి తీసుకురావడానికి ఉపయోగపడాలి. శాస్త్రాలను పఠించడం, మాటలు వినేవారికి మేలు చేయునట్లు ఉండాలి అనే నియమాన్ని మనం పాటించాలంటే మన మాటల్లో శాస్త్రీయ ఆధారం ఉండాలి. దీనికోసం మనం శాస్త్రాలను చదువుతూ ఉండాలి. వాక్కు తపస్సులో ఈ ఐదవ అంశం ఒక యజ్ఞం లాంటిది. ఇది మన నాలుకను పవిత్రం చేస్తుంది. శ్రీమద్భాగవతం మరియు భగవద్గీత శ్లోకాలను చెప్పడం, జపం చేయడం, వాటి అర్థాలు, అనువాదాలు, వ్యాఖ్యానాలను చదువుకోవడం చేస్తూ ఉండాలి. చదివినప్పుడు అర్థం చేసుకోకపోయినా ఆ ధ్వనులలోనే అంతటి శక్తి ఉంది కాబట్టి కేవలం జపించడం, చదవడం వలన మన వాక్కు శుద్ధి పొందుతుంది. దీనినే మనం శ్రవణం మరియు కీర్తనం అంటాము. శ్రీకృష్ణుడి మాటలు లేదా ఆయన భక్తుల మాటలు కేవలం ధ్వనులు కావు, అవి ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంటాయి. మనం మన మాటలను శాస్త్రీయ ఆధారాలతో, అసలు శ్లోకాలు గాని లేక మన పరంపర ఆచార్యుల వ్యాఖ్యానములు గాని చదువుతూ ఉంటే మనం సహజంగానే ఈ వేద శాస్త్రాల పఠనంలో పాల్గొన్నట్లే అవుతుంది. వాక్కు తపస్సు గురించి తెలుసుకున్నాం. ఇక మన బాధ్యత ఏమిటి అంటే, వాక్కు తపస్సు అంటే కేవలం మాట్లాడకుండా మౌనంగా ఉండడం కాదు, అది ఎలా మాట్లాడాలో తెలుసుకోవడం. మన మాటలు ఎలా ఉండాలి అంటే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్లు ఉండాలి.
మనకు మాట ఇచ్చింది భగవంతుడు. దాన్ని ఆయన సేవ కోసం, ఇతరులకు మేలు చేయడం కోసం, సత్యాన్ని, ధర్మాన్ని ప్రకటించడం కోసం ఉపయోగించినప్పుడే మనం నిజమైన వాక్కు తపస్సు ఆచరించిన వారవుతాము. ఈ నియమాన్ని పాటిస్తూ మన జీవితాలను మరింత పవిత్రంగా, ప్రశాంతంగా చేసుకుందాము. Hare Krishna.